దర్శన్ ఆనందతో జూబ్లీ హిల్స్లో మనకు ఒక ఫ్లాట్ ఉంది కదమ్మా, ఆ ఫ్లాట్ని క్లీన్ చేయించాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, ఇంత సడన్గా ఎందుకు నాన్న అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, శరణ్య నేను ఇకపై అక్కడే ఉండబోతున్నాం అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నాన్న దర్శన్, ఇంత సడన్గా ఏంటి నాన్న ఆ నిర్ణయం, ఇక్కడ నీకేం తక్కువైందని అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ నాకుంటాయి, అవి చెప్పుకునే పరిస్థితుల్లో నేను లేను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రోహిత్ దర్శన్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ, కానీ ఇక్కడ ఒక ఎమోషన్ ఉంది, ఆ ఎమోషన్ని తెంచేసుకుని తన్ని వెళ్ళిపోతానంటే ఎలా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో దర్శన్ రోహిత్ మీద విరుచుకుపడుతూ, ఇది నా పర్సనల్ ఇష్యూ అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకవేళ శరణ్యతో కలిసి అక్కడ ఉండడానికి మీరు ఒప్పుకోకపోతే శరణ్యకి నాకు విడాకులు ఇప్పించండి, శరణ్యని వాళ్ళ ఇంటికి పంపించేయండి. ఒకవేళ అలా జరగడం మీకు ఇష్టం లేకపోతే శరణ్యని తీసుకొని నేను బయటకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి దర్శన్ ఆనందతో గొడవ పడుతూ ఉంటాడు. ఇక దర్శన్ మాటలకి శరణ్య ఎంతగానో బాధపడుతూ ఉంటే అనన్య మాత్రం ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.